కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 94778 94778.
Sir, polling ఎట్లా జరుగుతుంది సార్?
పోలింగ్ ఇప్పుడు రెండు గంటలు అయ్యింది. చాలామంది జనాలు చాలా ఉత్సాహంగా అయితే వచ్చారు. అయితే 30 సంవత్సరాల కుర్రవాళ్ళు కూడా చెప్పేది ఏంటంటే, కావాలని ఎంపీ అభ్యర్థికి ఎమ్మెల్యే అభ్యర్థికి లైటింగ్ తక్కువగా ఉందని చెప్పేసి చెప్తున్నారు. 30 సంవత్సరాల వ్యక్తే అలా చెప్తూ ఉంటే ఇంకా ముసలి వారి పరిస్థితి ఏంటి అనేది అర్థం చేసుకోండి. సరే, ఇది ఒక బూత్కే అయి ఉంటుందని చెప్పేసి నేను జగ్గేచరి వెళ్ళాను, ఆర్ఆర్బిహెచ్ఆర్ వెళ్ళాను, మన రామాజీ పార్క్ దగ్గర ఉన్న బూత్ దగ్గరికి వెళ్ళాను. అన్ని చోట్ల ఇదే సమస్య అయితే చాలా గట్టిగా ఉంది. వీళ్ళు కావాలని చేసినట్టయితే అనిపిస్తుంది. లైటింగ్ కనిపించకపోవడం, వాళ్ళు ఇబ్బంది పడడం, చీకట్లో కొంచెం నొక్కడం కూడా జరుగుతుంది. దాని గురించి అధికారులకి చెప్పినా వాళ్ళు స్పందించట్లేదు. ఇంకొక చాలా తీవ్రమైన సమస్య ఏంటంటే, సచివాలయంలో పనిచేసే ఎంప్లాయీస్ని ఏ సచివాలయంలో పనిచేస్తే అదే సచివాలయంలో బూత్ వేయడం అనేది ఓటర్లను ప్రభావితం చేసే అంశం అది. వీళ్ళు పెన్షన్ పంచుతారు, ప్రతిరోజు వాళ్ళ ప్రతి ఓటర్ని కలుస్తారు. అలాంటి వ్యక్తి మన పోలింగ్ బూత్ ఏజెంట్లు పోలింగ్ బూత్ దగ్గర కనిపిస్తే వాళ్ళు ఓటర్ ప్రభావితం జరగడం అయితే జరుగుతుంది. అయితే నేను దాని మీద ఎస్పీ ఆఫీస్ గారు, ఎస్పీ గారు కంప్లైంట్ చేశాను. ఆయన ఏంటంటే కలెక్టర్ గారితో మాట్లాడారు, కానీ ఇప్పుడు వచ్చి ఎటువంటి చర్య అయితే తీసుకోలేదు. పోలింగ్ జరుగుతూనే ఉంది. అయితే మేము ఆపుదామా అనే ఒక తీవ్రంగా ఆలోచన అయితే చేస్తాం. ఇది చాలా తీవ్రమైన సమస్య. ఇంకోటి ఏంటంటే కమిషనర్ గారికి ఫోన్ చేస్తే నాకు సంబంధం లేదు, మీరు ఎవరితో కంప్లైంట్ చేసుకుంటే చేసుకోండి అని చెప్పేసి అన్నది. ఇది కలెక్టర్ నుంచి వచ్చిన ఆదేశం అన్నారు. అయితే నేను కలెక్టర్ గారిని అడిగితే మాత్రం ఇది కాదమ్మా, జంబులింగ్ సిస్టము చేసి వేయవలసి ఉంది, కానీ ఇక్కడ జంబులింగ్ జరగలేదు. ఏ సచివాలయంలో అయితే పనిచేస్తున్నారో అదే సచివాలయంలో అదే బూత్లో పనిచేయడం అనేది చాలా ఘోరమైన పరిస్థితి ఇది. ఇంకొకటి మనం ఏమంటారు,
ఎంపీకి ఎమ్మెల్యేకి అవగాహన కల్పించట్లేదు అంటున్నారు చాలా చోట్ల.
అదే ఇంకొక సమస్య, ప్రతి బూత్లోని ఇది చాలా పెద్ద సమస్య. వీళ్ళు ఏంటంటే ఫస్ట్ బూత్ ఎంపీదని, రెండో బూత్ ఎమ్మెల్యేదని మాత్రం చెప్పట్లేదు. వాళ్ళు కన్ఫ్యూజ్ చేస్తున్నారు చిన్నది. దీనివల్ల ఏంటంటే వాళ్ళు ఎమ్మెల్యే వేయవలసిన దానికి ఎంపీకి వేయచ్చు, ఎంపీ వేసేదానికి ఎమ్మెల్యే వేయచ్చు. ఇది వీళ్ళు పదే పదే చెప్తున్నాం. పెద్ద పెద్ద స్టిక్కర్లు కూడా లేవు అక్కడ. స్టిక్కర్లు అంటించున్నా ఒకసారి ఎంపీ అని ఉంటే సరిపోను, కానీ వాళ్ళు స్టిక్కర్లు కూడా అంటించకుండా ఓటర్లను అయితే తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నారు స్టాఫ్. అయితే లోపల ఉన్న ఏజెంట్లు ఏమన్నా అడిగితే వాళ్ళు బెదిరించే పరిస్థితి అయితే ఉంది. మేము లోపలికి వెళ్ళే పరిస్థితి లేదు, వాళ్ళ సమస్య తీర్చే పరిస్థితి లేదు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఆడే జగన్ నాటకం కింద కనిపిస్తుంది.
అంటే ఇంకోటి, మీకు తంగెళ్ళ ఉదయ్ గారికి ఓటేయడానికి వెళ్తే అక్కడ 2-3 అదే పేర్లతో తంగెళ్ళ అనే పేర్లతో ఉన్నాయని ఒక కంప్లైంట్ వస్తుంది. అలాగే 4వ నెంబరు పవన్ కళ్యాణ్ గారికి 4వ నెంబర్ మీద వేయాలి, అదే సమయంలో ఎంపీ బూత్ లో కూడా 4వ నెంబర్లో బకెట్ పెట్టారని చెప్తున్నారు. దానివల్ల కూడా కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం లేదా?
దాన్ని అయితే మనం ఏమి చేయలేమండి. ఇప్పుడు ఎవరైనా సరే వాళ్ళు అప్లై చేసుకునే విధానం ఉంటుంది, అది ఎలక్షన్ కమిషన్ రూల్స్ కనుక. కానీ ఏంటంటే వాళ్ళు స్ట్రాటజిక్గానే చాలా ఇన్ఫ్లుయెన్స్ అయితే చేసి చాలా డబ్బులు అయితే ఖర్చు పెట్టి ఈ స్ట్రాటజీ అయితే వాడారు. మన ఎంపీ ప్లేస్లో ఒక బకెట్ ఉండడం మాత్రం డెఫినెట్గా ఇది ఒక భారీ కుట్రగానే మనం చూసుకోవచ్చు. ఈ తంగెళ్ళ శ్రీనివాస్ని అదేంటంటే పొలిటికల్ స్ట్రాటజీ, దానికి మనం ఏమి చెప్పలేం. కానీ ఇది మాత్రం ఎలక్షన్ కమిషన్లో కొన్ని విభాగాలు, సచివాలయ ఎంప్లాయీస్ కానీ వీళ్ళందరూ కూడా ఈ కుట్రలో భాగంగా ఉన్నారు, ఓటర్లను ప్రభావితం చేసే భాగంలో ఉన్నారు. పెద్ద ఇది మాత్రం ఎలక్షన్ కమిషనర్ గారు మనం దృష్టిలో పెట్టుకోవాలి, ఈ సమస్యను వెంటనే తీర్చాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఓకే సార్, మీ పేరు సార్?
నా పేరు చెల్లుబోని సతీష్, పిఠాపురం జనసేన.